ప్రభునందు ప్రియులారా, అధ్యక్షుడగువాడు అనే సందర్భాన్ని మనము గత కొన్ని దినాలుగా మనం వింటూ వస్తూ ఉన్నాం. అధ్యక్షుడగువాడు అనగా సంఘ పెద్ద అని మనం వింటూ ఉన్నాం. సంఘ పెద్దకు ఉండవలసిన లక్షణాల్లో పదకొండవది ఏమిటి? జగడమాడనివాడు అన్నాడు. సాత్వికానికి పూర్తి వ్యతిరేక పదం ఇది, జగడం. One who does not quarrel అన్నాడు. One who does not quarrel అంటే ఆ వ్యక్తి జగడాలకు, తగాదాలకు వెళ్ళేవాడు కాదు అని అర్థం. సంఘ పెద్దగా ఉండేటువంటి ఈ వ్యక్తి ఎలా ఉండాలంటండి? జగడాలకి పోకూడదు, కొట్లాటకి వెళ్ళకూడదు అంటున్నాడు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు ఇస్కరియోతు యూదా కత్తులు గుదియలతో వచ్చాడు. వెంటనే పేతురు కత్తి తీశాడు. కత్తితో నరుకుదుమా అని మాట్లాడాడు. ప్రభు అన్నాడు, నీ కత్తిని వరలోనే ఉంచుకో అన్నాడు. కారణం ఏమిటంటే కత్తి ద్వారా ఎవడు లేకపోతే కత్తి ఆ కత్తి ద్వారా ఎవరిని నీవు గాయపరచవద్దు అని సూక్ష్మంగా తెలియజేశాడు. నీ కత్తి నీ వరలో ఉంచుకో అన్నాడంటే కారణం ఏమిటి ప్రియులారా? ఒక వ్యక్తి కత్తి ద్వారా అనగా జగడాల ద్వారా, కొట్లాటల ద్వారా ఏమాత్రము సంఘానికి న్యాయము చేయలేడు. సంఘములో గొడవలు, సంఘములో కక్షలు, సంఘములో కొట్లాటలు, ఇవి ఏమాత్రము సంఘానికి క్షేమం కలిగించేవి కాదు. మనము ఆత్మీయులము. అందుకే పదమూడవ అధ్యాయం ఆది కాండములో ఏమంటున్నాడు? మనము బంధువులము కనుక అన్నాడు. వారికి సమస్య ఎక్కడొచ్చింది? స్థలం విషయంలో సమస్య వచ్చింది. లోతు పశువుల కాపరులకును అబ్రహాము పశువుల కాపరులకు సమస్య ఎక్కడొచ్చింది? స్థలం విషయంలో. ఆ స్థలము సరిపోవట్లేదంటండి. స్థలము సరిపోకపోతే ఒకరికొకరికి గొడవ ఎలా వచ్చింది? అది మాది అంటే ఇది మాది అంటున్నారు. ఇద్దరు ఎవరు సహోదరులే, ఇద్దరు బంధువులే, ఇద్దరు ఆత్మీయులే. బంధువుల మధ్య సమస్యలు, బంధువుల మధ్య జగడాలు, ఆత్మీయుల మధ్య జగడాలు ఏమాత్రము పనికిరాదు.
జగడానికి పోవటానికి వీల్లేదన్నాడు సమూయేలు గ్రంథంలో. కత్తి చిరకాలము భక్షించునా అన్నాడు. ఖడ్గముతో కానీ కత్తులతో కానీ జగడాలతో కానీ ఆ కొట్లాటల వల్ల ఎలాంటి ప్రయోజనము దొరకదు. కత్తితో నరుకుదమా అంటే కత్తి లోపల పెట్టమన్నాడు ప్రభు అంటే ఆయన చెప్తున్నటువంటి మాట జగడానికి వెళ్ళవద్దు అన్నాడు. ప్రభువుకు అప్పగించుకోవాలి. ఏ సమస్య ఉన్నా మనము ప్రభువుకు అప్పగించుకునే వారముగానే మనం ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ లోతు కాపరులు, అబ్రహాము కాపరులు ఆ జగడం వచ్చినప్పుడు అబ్రహాము ఏం చేస్తున్నాడండి? అబ్రహాము ఒక పెద్దగా when you go to east I will go to west అన్నాడండి. నువ్వు తూర్పుకి వెళ్తే నేను పడమరకి వెళ్తా అని చెప్పాడు. ఏది కావాలో నువ్వు కోరుకో అన్నాడు, కానీ ఇది తీసుకో, ఇది నువ్వు తీసుకొని నువ్వు వెళ్ళిపో అని చెప్పలేదు. తీర్పు తనకు అనుకూలంగా మార్చుకోలేదు. కొన్నిసార్లు మనం ఏం చేస్తాం? తీర్పును మనకు అనుకూలంగా మనం మార్చుకుంటాం. మనం చెప్పినట్టే మిగతా వాళ్ళు వినాలన్నట్టుగా మనం ప్రయత్నం చేస్తాం. అది జగడానికి కొన్నిసార్లు దారితీసే ప్రమాదం ఉన్నది ప్రియులారా. తిమోతికి అందుకే హెచ్చరిస్తున్నాడు, నేర్పులేని మూర్ఖుల వితర్కం. ఏయ్ నేను చెప్పిందే రైట్ అని చెప్పేవాడు మూర్ఖుడు. ఈ మధ్య డిబేట్లో కూర్చుంటున్నారు. కూర్చొని ఏం చేస్తున్నారు? మేము చెప్పిందే రైట్ అంటున్నారు, మేము చెప్పిందే రైట్ అంటున్నాడు. అది ఇది పెద్దగా అయిపోతూ ఉన్నాయి సమస్యలు, పెద్దగా అవుతుంది. సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ పెడతారు, లేకపోతే ఒక వాక్యం పెడతారు. ఆ వాక్యం ద్వారా ఇది కరెక్ట్ కాదంటే ఇది కరెక్ట్ అని, ఇది కరెక్ట్ కాదంటే ఇది కరెక్ట్ అని ఆ వాదం పెరిగి పెద్దదైపోతూ ఉంది. ఆలోచన చేశారా? ఇదంతా జగడానికి దారితీస్తుంది. నేర్పులేని వితర్కముల వలన అది జగడానికి దారితీస్తుంది. మనం చేయవలసింది we should focus on edification. విశ్వాసుల యొక్క ఆత్మీయమైనటువంటి స్థిరత్వం కోసం, ఆత్మీయమైన ఎదుగుదల కోసం మనం ప్రయత్నం చేయాలి, కానీ ఆర్గ్యుమెంట్స్ కోసం మనం ప్రయత్నం చేయకూడదు. నేను చెప్పిందే రైటు అనేది మనం ఎప్పుడూ మనం చేయకూడదు. సంఘములో అది ఎన్నడూ మనకు పనికిరాదు. కాబట్టి ఏమంటున్నాడండి? జగడమాడనివాడు అన్నాడు. సంఘాల్లో కానీ, ఇంటిలో కానీ, ఉద్యోగం చేసే దగ్గర కానీ, సమాజంలో కానీ మనం ఎలా ఉండాలంటే పీస్ మేకర్స్గా ఉండాలి. ఎక్కడ అల్లరి ఉంటే అక్కడ నీచ కార్యాలు ఉంటాయి. అల్లరి మనం ఉండకూడదు అని చెప్తున్నాడు ప్రభు. సంఘము అల్లరితో కూడింది కాదు. అల్లరి ఎక్కడ ఉంటుందో ఏముంటుందంటండి, అక్కడ నీచ కార్యం ఉంటుంది. ఎకఎకలు పకపకలు సంఘానికి ఏమాత్రం మంచిది కాదు. నీచ కార్యం అది. సంఘాల్లో ఏ సంఘంలో అయినా నీచమైన కార్యం కనపడుతుందంటే అక్కడ అల్లరి ఉందని గుర్తుపెట్టుకోవాలి. అది దేవుడు ఇష్టపడేవాడు కాదు, దేవుడు దాన్ని కోరుకునేవాడు కాదు. పిల్లరా, జగడాలకు దారితీస్తుంది, జాగ్రత్త. ఇక మూడవది ధనాపేక్ష లేనివాడు అన్నాడు. సాత్వికుడు, జగడమాడనివాడు, ధనాపేక్ష లేనివాడు. ధనాపేక్ష లేనివాడు అంటే అర్థం ఏమిటంటే దుర్లాభమును అపేక్షించని వాడు. ప్రభు పనిలో ఆ ధనము అనే మనస్సు కలిగి ఉంటే అతడు దేవుని సేవ చేయలేడు, అతడు నాయకుడిగా ఉండలేడు. ధనం అనే దాని మీద మనసు పెట్టుకుంటే ఆ ధనము పట్ల లేకపోతే సిరి పట్ల ఏమన్నాడు? ఒక వ్యక్తి సిరికి ఆ దాసుడుగా ఉండలేడు అని చెప్తున్నాడు. దేవునికి సిరికి రెండింటిని భేదం వేసుకుంటే నువ్వు దేని పక్క నిలబడతావు అంటే నాకు డబ్బు కావాలి, నేను డబ్బు పక్షం నిలబడతాను అంటే ఎవరికి అన్యాయం చేస్తున్నావు? దేవునికి అన్యాయం చేస్తున్నావు. కాబట్టి ఒక వ్యక్తి సిరికి కానీ దేవునికి కానీ దేనికో ఒకదానికే నువ్వు దాసుడుగా ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమయ్యింది కాబట్టే అనేక మంది పొడుచుకొని చనిపోయారు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ధనాపేక్ష లేనివాడు సేవ చేసేటప్పుడు ధనం మీద మమకారం ఉండకూడదు. ఏదో రకంగా ధనం సంపాదించాలనుకుంటే అది నీచమైన కార్యమే, గుర్తుపెట్టుకోండి. ప్రభు పని పట్ల ఆశ కలిగి, శ్రద్ధ కలిగి, ప్రభువు మీద ఆశ కలిగిన వాడు ప్రభువు మీదే దృష్టి ఉంచుతాడు, ధనం మీద దృష్టి ఉంచడు. ధనం మీద నువ్వు దృష్టి ఉంచావు అంటే దేవుని మీద నీకు దృష్టి లేదు అని మత్తయి సువార్తలో చెప్తున్నాడు. రెండిటికి నువ్వు దాసుడుగా, ఒకదానికే నువ్వు దాసుడివి ఉంటే అటన్న ఉండు ఇటన్న ఉండు అని చెప్తున్నాడు. ధనాపేక్ష వలన తమ్మును తామే పొడుచుకున్నారంట, తమ్మును తామే పొడుచుకున్నారు. కొంతమంది భక్తిని డబ్బు కోసం, డబ్బు సంపాదన కోసం ఉపయోగిస్తున్నారు. సంతుష్టి సహితమైన దైవభక్తి లాభసాధకం అన్నాడు, కానీ దానిపైన ఏమన్నాడు చూడండి. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయంలో ఐదవ వచనం, చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై ఏమనండి, దైవభక్తి లాభ సాధనమనుకుని అన్నాడు. దైవభక్తి లాభ సాధనం అనుకున్నాడు అన్నాడండి. ఆరో వచనములో సంతుష్టి సహితమైన దైవభక్తి లాభ సాధనం అన్నాడు. ఐదో వచనములో దైవభక్తి లాభ సాధనం అనుకున్నాడు అంట. దేవుని పేరు చెప్పుకొని సంపాదించుకునేవారు కొంతమంది ఉన్నారు. దేవుని పేరుతో వారికి లాభాన్ని చేకూర్చుకునేవారు ఉన్నారు. దేవుని పేరు మీద దేవుని పేరు చెప్పి లాభం కోసం ప్రయత్నం చేసేవారు ఉన్నారు. మనుషుల ద్వారా కావచ్చు, ఏదో రకంగా వారు లాభాన్ని సంపాదించుకుంటున్నారు. అది మనుషులను సమకూర్చుకోవటం కావచ్చు, అది ఇంకొక రకంగా డబ్బు సంపాదన కావచ్చు, ఏదో రకంగా సంపాదన సంపాదన దేన్ని బట్టి? దైవభక్తి లాభ సాధకం అనుకున్నటువంటి వారు ఉన్నారు. దాన్ని ఏమని చెప్తున్నాడు? చెడిపోయిన మనసు కలిగిన వారు అన్నాడండి. ఈ ఈ ఇలాంటి మనస్సు ఎలాంటిది? డబ్బు ఆశను డబ్బు ఆశ కలిగి ఏదో రకంగా భక్తిని చూపిస్తున్నారు. ఈ దినాల్లో చాలా చోట్ల చూస్తున్నాం, ఏదో ఒక ఆశ చూపిస్తున్నారు. మీకు పిల్లలు పుట్టలేదా? ఇదిగో ఈ అరటిపండు తినండి, మీకు పిల్లలు పుడతారు. ఏదో రకంగా డబ్బు సంపాదించాలి, ఆ ఆశ ఉన్నది. చేస్తున్నది సేవ, వారు అనుకుంటున్నది దైవభక్తి. కానీ దైవభక్తిని దేనికి ఉపయోగిస్తున్నారు? డబ్బు కోసం, లాభ సాధనం కోసం ఉపయోగిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు అన్నీ ఉన్న లేనివాడుగా జీవించాడు. ధనాపేక్ష లేనివాడంటే ధనము లేనివాడు అని కాదు అర్థం. అర్థమైందా? ఒక వ్యక్తికి ధనం ఉండొచ్చు, కానీ ఏముండకూడదు? ధనాపేక్ష ఉండకూడదు. ఒక వ్యక్తి ధనాన్ని సంపాదించుకున్నా, కష్టపడి సంపాదించుకున్నా, తన చేతులతో సంపాదించుకున్న ఆ ధనం ఉండొచ్చు, కానీ ధనం మీదే మమకారము, ధనం మీదే ఆశ, ధనం మీదే అత్యాశ, తమను తామే పొడుచుకొని మనశ్శాంతి లేకుండా చనిపోయారు అన్నాడు. ప్రియులారా, ధనాపేక్ష సేవకు నష్టాన్ని కలిగిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో ఉన్నప్పుడు దేనిని ఆయన ఆశించలేదు ప్రియులారా. ఆయన అన్ని అధికారాలు కలిగిన వాడిగా ఉన్నా కూడా ఆయన ఏమీ లేనివాడుగా ఉన్నాడు.
ఆయన ధనవంతుడై ఉండి మన నిమిత్తం ఆయన దరిద్రుడయ్యాడు అన్నాడు. ఏం లేనివాడుగా దీనుడైపోయాడు, రిక్తుడైపోయాడు. ఎంత గొప్ప స్థితి! ధనం ఉన్నా కూడా ధనము లేనివాడుగా ఉండటం ఎంత కష్టం. కానీ క్రీస్తు ప్రభు అలాంటి స్వభావాన్ని కలిగి ఉన్నాడు. ఈ మూడు లక్షణాలు పది, పదకొండు, పన్నెండు జ్ఞాపకం చేస్తున్నాడు. అతడు సాత్వికుడుగా ఉండాలి, జగడమాడని వాడుగా ఉండాలి, ధనాపేక్ష లేనివాడుగా ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇలాంటి లక్షణాలు కలిగి సంఘములో నాయకత్వాన్ని లక్షణాలు కలిగి ప్రభు పనికి ప్రయాసపడేవారంగా మనం ఉందాం.